అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో one twenty count cotton sarees చూపిస్తానండి. చాలా రోజుల నుంచి మీ అందరూ ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. అందుకే ఈరోజు మీకోసం మన వీడియోలో ఎక్కువ కాంబినేషన్స్ చూపిస్తాను. గబగబా చూసేసి ఆర్డర్ పెట్టుకోండి. Black tomato pink colour combination అండి ఇది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా వైట్ పట్టీలాగా వచ్చి మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజు. శారీ మీద డిజైన్ ఇలా ఉందండి. ఇక్కడ మధ్యలో అయితే బ్లాక్ డీర్స్ బ్లాకు. ఇది పళ్ళు అండి. చూసారు కదండి, డిజైన్ ఇట్లా వచ్చింది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. One twenty count cotton sarees అండి. ఇవాళ నేను చూపించేవన్నీ అదే కాటన్ శారీస్. తర్వాత నేను కట్టుకున్న కలర్ కాంబినేషను ఈ వీడియోలో రాదండి. ఇంతకన్నా మంచి కాంబినేషన్స్ నేను మీకు చూపిస్తాను. వైలెట్ కలర్కి dark onion pink colour combination అండి. ఒక రకంగా కొంచెం బ్రిక్ షేడ్లా కనిపిస్తుంది. ఇంతకుముందు మనం ఒక డిజైన్తో వేరే డిజైన్తో పెట్టాము. ఇప్పుడు కొంచెం డిజైన్ చేంజ్ అయింది. మీరు చాలామంది దీనికోసం చాలా వెయిట్ చేస్తున్నారు. నేను చేపించాను కానీ కొంచెం ఇలా బార్డర్ కొద్దిగా చిన్నది వచ్చిందండి, అందుకే డిజైన్ చేంజ్ చేశాను. చూసారు కదా కాంబినేషను. నేను కొంచెం తొందరగా చూపిస్తానండి, ఎందుకంటే చాలా ఉన్నాయి శారీస్ ఈరోజు. ఒక సైడు ఇలా తబలా, వీణ ఆ సింబల్స్తో ఇలా డిజైన్ వస్తుందండి. కింద సైడు, పై సైడ్ కూడా వచ్చింది, టూ సైడ్స్ వచ్చింది. ఇది పళ్ళు. వైలెట్ కలర్కి onion pink, dark onion pink colour combination. వైట్కి shibori design చూసారా? టూ సైడ్స్ త్రీ త్రీ కలర్స్తో బార్డర్ వచ్చిందండి షిబోరి డిజైను. ఇలా కొబ్బరి చెట్లతో డిజైన్ వచ్చింది. గ్రీను, ఎల్లో, పింక్ కలర్తో వైట్ కాంబినేషన్ అండి ఇది. బ్లౌజ్ కూడా షిబోరి వస్తుంది త్రీ కలర్స్తోని. చూసారు కదండి కాంబినేషన్. డార్క్ నేవీ బ్లూకి dark lemon yellow colour combination అండి. ఎంత అందంగా ఉందో చూడండి డిజైన్. దీనిపైన లావెండర్ కలర్తో పోల్కా డాట్స్ వచ్చినాయి. ఇక్కడ మధ్యలో కూడా శారీ మొత్తం పోల్కా డాట్స్ వచ్చి దానిపైన లెవెన్ లెమన్ ఎల్లో కలర్తో డిజైన్ వస్తుంది. ఇదిగోండి కాంబినేషన్ చూడండి. చాలా రోజులు అయిందండి ఇది రీస్టాక్. మళ్ళీ ఇలా లెమన్ ఎల్లో కలర్ బార్డర్ పైన మళ్ళీ ఇది బ్లాక్ ఏమీ లేదండి ఈ శారీలోని, నేవీ బ్లూ కలర్తో డిజైన్. ఇది పళ్ళు.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. డార్క్ గ్రే కలర్కి మెజెంటా కలర్ కాంబినేషన్ అండి. మెజెంటా కలర్ కూడా చాలా అందంగా ఉంది చూడండి కాంబినేషను. నేను లైవ్లో కూడా పెట్టాను, చాలామంది అప్పుడు కూడా ఆర్డర్ చేశారు. ఇవైతే కొంచెం తక్కువ ఉంటాయండి, ఎందుకంటే లైవ్లో పెట్టేశాను కదా, చాలా వరకు అయిపోయి ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కొంచెం తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు అండి. శారీ అంతా మీకు ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లాక్ ప్రింటింగ్ అండి ఇవి. మెజెంటా లైట్ గ్రే కలర్తో డార్క్ గ్రే గ్రే కలర్ శారీ పైన డిజైన్ అండి. ఇది కూడా కొంచెం ఒకలాగా వర్లీ డిజైన్ లాంటిది అనమాట. శారీ చూడండి, క్రీమ్ కలర్కి rust black colour combination, bla black colour blouse, rust cream colour హ్యాండ్స్కి వస్తుంది. ఇది పళ్ళు అండి. టూ సైడ్స్ టూ కలర్స్తో బార్డరు. డిజైన్ కొంచెం దగ్గరకు చూపిస్తా. ఇది డిజైన్. ఇది కూడా రీస్టాకేనండి, కాకపోతే కొంచెం చాలా గ్యాప్ వచ్చింది అనమాట. కొంచెం కాదు, చాలా గ్యాప్ వచ్చింది. వెంట వెంటనే కొన్ని అయితే వెంట వెంటనే చేపిస్తాను, కానీ కొన్ని కొన్ని కొంచెం లేట్ అవుతాయి. ఆనియన్ పింక్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీనిపైన గ్రే కలర్తో లైట్గా లైట్ గ్రే కలర్తో డిజైన్ వచ్చింది. ఈ శారీస్ అన్నీ ఫార్టీ సిక్స్ ఇలా మీకు హైట్ ఉంటాయి. ఫైవ్ మీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటాయండి శారీస్. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళ కోసం నేను ప్రతి వీడియోలోని చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇది పళ్ళు అండి. ఇది శారీ. ఈ శారీ వన్ సైడ్ బార్డర్ అండి. చూసారు కదా, టూ సైడ్స్ కాదు, వన్ సైడ్ బార్డర్ అనమాట. సారీ, ఇది బ్లౌజ్. లైట్ లెమన్ ఎల్లో కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషను. దీనిపైన ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి డిజైన్. మెహందీ గ్రీన్ కలర్తోని వైలెట్ కలర్తో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజు. శారీ అంతా ఫుల్గా టూ సైడ్స్ ఇలా మధ్యలో లైట్గా మీకు కనిపించట్లేదు కానీ వైట్ కలర్ బార్డర్ ఉంది. దీనిపైన ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చి మధ్యలో సెల్ఫ్ డిజైన్ అండి. లైట్ లెమన్ ఎల్లో కలర్కి డార్క్ లెమన్ ఎల్లో కలర్తో కొంచెం చిన్న దగ్గర దగ్గరగా చిన్న చిన్న బుటాస్ ఉన్నాయి. ఇది పళ్ళు. చూసారు కదండి, శారీ చాలా బాగుంది కదా. Two sides border, one side మాత్రం ఇలాగ పక్షులు బర్డ్స్ డిజైన్ వస్తుంది. మెహందీ గ్రీన్ బిస్కెట్ కలర్ కాంబినేషన్తో ఈ టూ సైడ్స్ బార్డర్ శారీ చూడండి, చాలా బాగుంది కదా. శారీ మీద మధ్యలో మొత్తం చిన్న చిన్న డాట్స్ వచ్చాయి, ఇట్లాగా వర్లీ డిజైన్ కూడా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ మీద ఈ డిజైన్ వర్లీ ఆర్ట్ డిజైన్ అండి. బార్డర్ బ్లౌజ్ చూడండి, నేను ఈ శారీకి అయితే బాడీ కలరే బ్లౌజ్ కూడా ఇచ్చాను. ఇది కొంచెం లైట్ అవుద్ది అని అనుకుంటారు కదా కొంతమంది, దానివల్ల నేను కొంచెం డిఫరెంట్గా ఇచ్చామన్నమాట. ఇది పళ్ళు. చూసారు కదండి ఈరోజు నేను కాంబినేషన్స్ ఎన్ని చూపించాను, ఎన్ని చూపిస్తున్నాను. క్వాంటిటీ కూడా బాగానే ఉన్నాయండి. కొంచెం లైవ్లో పెట్టిన మటుకు తక్కువ ఉంటాయి. ఇవైతే మాత్రం అన్ని కొత్త కొత్త కాంబినేషన్స్, తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. చూసారు కదా శారీ చాలా బాగుంది కదండి. లెమన్ ఎల్లో కలర్కి two sides royal blue white shibori అనమాట. నేను ఇది షిబోరి బ్లౌజ్ ఇవ్వలేదు. ఈ శారీ కలర్ బాడీ కలర్ ఏది ఉందో అది బ్లౌజ్ వచ్చింది. చూడండి కాంబినేషన్ అయితే ఇట్లా ఉంది. ఇది పళ్ళు అంతా షిబోరి వస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో పళ్ళు మీద డిజైన్ ఉంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, బార్డర్ పైన కూడా డిజైన్ ఉంది చూడండి. ఇది శారీ. ఇదిగోండి. ఈ శారీ చూడండి, రీస్టాక్ అండి. చాలాసార్లు నేను రీస్టాక్ చేయించిన sari. Two side one side border two కలర్స్తో బార్డర్ వస్తుంది. బిస్కెట్ కలరు, మెరూన్ కలరు, అంటే రెడ్డిష్ మెరూన్ అండి, బ్లాక్ కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు ఇదిగోండి. ఇది చూసారు కదా కాంబినేషను. మళ్ళీ ఒకసారి ఇట్లా చూపిస్తాను. చాలా లైట్ వెయిట్లో చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ అండి. Hundred percent hun one twenty count cotton sarees. Maroon colour biscuit colour combination, కొంచెం డార్క్ బిస్కెట్ కలర్ అంటే బ్రౌనిష్ అలా ఉందండి colour. Brown colour maroon colour combination మీద ఇక్కడ వర్లీ ఆర్ట్ డిజైన్ వస్తుంది. నేను కొంచెం దగ్గర పెట్టి చూపిస్తాను. బ్రౌన్ కలర్ పళ్ళు వస్తుంది ఇట్లాగా. టూ సైడ్స్ ఇట్లా బార్డర్ ఉంది చూడండి. ఈ బార్డర్ వల్ల చాలా అందం వచ్చింది. అదే బార్డరు ఇక్కడ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇది డిజైన్ అనమాట శారీ మీద. చూసారు కదండి ఈరోజు చూపించిన డిజైన్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. Triple eight double five double three five one five screen పైన వచ్చే నెంబర్కి మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you.